అరికట్టాలి ఎస్సీ, ఎస్టీ మైనార్టీలపై దాడులను. అరికట్టాలి ఎస్సీ, ఎస్టీ మైనార్టీలపై దాడులను. అరికట్టాలి ఎస్సీ, ఎస్టీ మైనార్టీలపై దాడులను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మరియు ఇతర ప్రజా సంఘాలను కలుపుకొని ఈరోజు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల మీద దాడులు జరుగుతున్నప్పుడు కూడా వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకునే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేకుండా నిమ్మక నీరెత్తినట్టుగా ఉంది. అదేవిధంగా కేంద్రంలో కూడా దేశవ్యాప్తంగా అనేక మంది ఎక్కువగా ఈ దేశంలో, రాష్ట్రంలో చూసినట్లయితే ఎక్కువ దాడులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల మీద జరుగుతున్నాయి. వీటి మీద కఠినమైన చర్యలు తీసుకొని వీటిని అరికట్టే దిశగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోకుండా నిమ్మక నీరెత్తినట్టుగా ఉన్నాయి. ఇదే కొనసాగితే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసేదానికి, ఉద్యమించేదానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ వెనుకాడదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు
గట్టిగా మాట్లాడు.
సిపిఐ పార్టీ దేశవ్యాప్తంగా ఈరోజు దళితులపై, గిరిజనులపై, మైనారిటీలపై, అలాగే మహిళలపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా పిలుపునిచ్చింది. ముఖ్యంగా ఈ దేశంలో నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో 2023 నివేదిక ప్రకారం దేశంలో 57,789 కేసులు ఎస్సీలపై, అలాగే 12,600 కేసులు ఎస్టీలపై, అలాగే మహిళలపై మరీ ముఖ్యంగా 4,00,048 కేసులు నమోదయ్యాయి. ఈ గణాంకాల్ని సిపిఐ పరిగణలోకి తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి పిలుపునిచ్చింది. ముఖ్యంగా మనం గత తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే రెండు తీర్మానాలు ఆమోదం చేసింది తెలంగాణ రాష్ట్రంలో ఆ ప్రభుత్వం. అవి ఏంటంటే, వాళ్ళు జనగణనలో కులగణన చేపట్టారు. చాలామంది బీసీలకి స్థానిక సంస్థల్లో అవకాశం కల్పించారు. ఇక్కడ కూడా మన రాష్ట్రంలో సుమారు 143 బీసీ ఉప సంఘాలు, కుల సంఘాలు ఉన్నాయి. వాటన్నిటికీ గతంలో ఈ ప్రభుత్వాలు అన్యాయం చేశాయి. ఎందుకంటే వాటికి ప్రాధాన్యత కల్పించలేదు స్థానిక సంస్థల్లో. అలా కాకుండా ఈసారి మా 103, 143 కుల సంఘ బీసీ సంఘాలకి న్యాయం చేకూర్చే విధంగా జనగణనలో కుల గణన చేపట్టి స్థానిక సంస్థల్లో బీసీలకి అవకాశం కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
రోజు ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీల్లో ప్రథమంగా కార్మికుల కర్షకుల పక్షాన నిరంతరం పోరాటం చేసినటువంటి సిపిఐ పార్టీ ఈరోజు సామాజిక ఉద్యమాల్లో పాల్గొనడం చాలా సంతోషం. ఈ ఉద్యమాల్లో ముఖ్యంగా ఏంటంటే భారతదేశంలో ఈ సామాజిక న్యాయం అనేది జరగలేదు కాబట్టి ముఖ్యంగా ఈ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్తిగా అట్టడుగు వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద దాడులు జరుగుతున్నాయి. దానికి కారణం ఏంటంటే అమ్ముడుపోయే సమాజాన్ని సృష్టించి అధికారులని మలుచుకొని అధికారాన్ని చేపట్టినటువంటి బీజేపీ గవర్నమెంట్ కేవలం అగ్ర కులాలకు మాత్రమే తొత్తులుగా మారుతున్నాయి. దీన్ని సామాన్య జనమైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కూడా గుర్తించారు. దాంతోపాటుగా ఈరోజు భారతదేశంలో మొట్టమొదట మనకు 1931లో జనాభా లెక్కలు తయారై ఉన్నాయి. అంటే ఏ సాంకేతిక పరిజ్ఞానం లేని చోట అప్పుడే బ్రిటిష్ గవర్నమెంట్లే కులాల గణన చేసింది. దాని ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరికీ ఓట్లు ప్రసాదించి ఎవరైతే జనాభా ఉంటారో ఆ జనాభాని చెప్పిన ఓట్లు అన్న కాన్షీరామ్ గారు చెప్పిన తర్వాత దీని మీద కులాల వారీగా డిమాండ్ ఏర్పడింది. బీసీలందరూ కూడా ఐక్యమయ్యి రాజ్యాధికారం వైపు పయనించే రకంగా మానశ్రీ కాన్షీరామ్ గారు బహుజన సమాజ్ పార్టీ స్థాపించి దాని ద్వారా రాజ్యాధికారం ఉంటేనే కానీ ఏవి వీళ్ళు మాట్లాడదని దాంతో చేశారు. ముఖ్యంగా నేను రెండు విషయాల్లో చెప్తున్నాను. ఎందుకంటే భారత రాజ్యాంగంలో 1951లో మొట్టమొదటి సవరణ బీసీల రిజర్వేషన్ ఇవ్వమని చెప్పి చేస్తే ఒక్కో రాష్ట్రంలో ఒక్కో కులం ఉంది కాబట్టి 51 నుంచి ఇప్పుడు దాదాపు 75 సంవత్సరాల పాటు బీసీ కులగణని వెనకదొక్కిన పాలక వర్గాలు కేవలం అగ్ర కులాలు కాబట్టి ఈ లెక్కలేస్తే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు కలుస్తారనే దురుద్దేశంతో దాదాపు 75 సంవత్సరాలు వాళ్ళ అవసరాలకి చట్టాలు మార్చుకుంటున్నారు. ముఖ్యంగా సామాజిక న్యాయం జరగాలంటే.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జాతీయ పిలుపు మేరకు ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి దళితులు, ముస్లింలు, మైనారిటీల మీద, మహిళల మీద జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా గూడూరు టవర్ క్లాక్ సెంటర్ నందు సిపిఐ గూడూరు నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఈరోజు భారతదేశానికి స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతున్నా కానీ ఈరోజు ఈ భారతదేశంలో దళితుల మీద, ముస్లిమ్స్ మీద, మైనారిటీల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. ఈరోజు వాళ్ళు మాట్లాడే హక్కు లేకుండా వాళ్ళు ఏ విధంగా మాట్లాడినా కానీ వాళ్ళ మీద విపరీతంగా దాడులు చేస్తున్నారంటే ఈరోజు ఈ మతోన్మాద బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ మీద ఎక్కువగా ఈరోజు దాడులు జరుగుతున్నాయి. ఈరోజు ఈ భారతదేశంలో ఉంటే హిందువులే ఉండాలి, లేకపోతే ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఇతర మైనార్టీ కులాలు ఏమీ ఉండకూడదని చెప్పి ఈరోజు బీజేపీ, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ కంకణం కట్టుకుంది. కాబట్టి ఈరోజు ఇతర కులాలని, ఇతర మతాలను కూడా సర్వనాశనం చేసే విధంగా ఈరోజు బీజేపీ, ఆర్ఎస్ఎస్ కుట్ర పన్నుతోంది. అందులో భాగంగా ఈరోజు సిపిఐ ఈరోజు ఈ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం, అదేవిధంగా సకల కులాలు, మతాలు భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పేటువంటి మన భారతదేశంలో ఈరోజు బీజేపీ వాళ్ళు ఒక మతానికో ఒక కులానికో ఈరోజు మన భారతదేశాన్ని ప్రాతిపదిక కట్టే విధంగా ఈరోజు బీజేపీ వ్యవహరిస్తూ ఉన్నది. దీనికి వ్యతిరేకంగా రానున్న రోజుల్లో సిపిఐ ఆధ్వర్యంలో, అదేవిధంగా కలిసి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా నిరసన తెలియజేస్తామని, అదేవిధంగా ఈరోజు భారతదేశంలో కుల జనగణన జరుగుతుంది. ఈ జనగణనలో కూడా కులగణన చేపట్టి అణగారిన వర్గాలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి సమాన ప్రాధాన్యత కల్పించాలి. రాజ్యాంగంలో ఏదైతే విలువలు ఉన్నాయో ఆ రాజ్యాంగం ప్రకారం కూడా దళితులు, ముస్లిం మైనార్టీలకి హక్కు కల్పించాలని పవన్ కళ్యాణ్ అధికారంలో రాకముందు ఈ ఆంధ్రప్రదేశ్లో వేల మంది, 33,000 మంది మహిళలు ఎస్కేప్ గురవుతున్నారు, అదృశ్యమైపోతున్నారు. వీళ్ళందరూ తీసుకురావాలని వాలంటీర్లు వీళ్ళంతా కూడా నాశనం చేస్తామని చెప్పిన పవన్ కళ్యాణ్ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క మాట మహిళల గురించి ఈ కిడ్నాప్ అయినటువంటి ఒక్క మహిళను కూడా తీసుకొచ్చిన పరిస్థితి రోజు పవన్ కళ్యాణ్ లేదు. ఇవన్నీ కూడా తీసుకురావాలని చెప్పి సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము నిరసన కార్యక్రమం చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఈ బీజేపీకి, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సోదరి సోదరులారా, ఈరోజు దళిత, గిరిజన, మైనారిటీ వర్గాలపై కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాల మీద భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఏంటంటే ఇవాళ కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ 11 సంవత్సరాలు అయింది. ఈ 11 సంవత్సరాల నుంచి కూడా ఒక్కొక్క బలహీన వర్గాల మీద అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క దళితుల మీద, ఇంకో పక్క గిరిజనుల మీద, ఇంకో పక్క ఏంటంటే మైనారిటీల మీద, అన్నీ కూడా ఏంటంటే ఒకటి మీద ఒకటి ఒక పక్కన దాడులు పెంచుకుంటూ పోతా ఉంది. ఇప్పటికే అనేక కేసులు 2023 సంవత్సరం నుంచి ఇప్పటికే అనేక వేల కేసులు ఏంటంటే నమోదయ్యి ఉన్నాయి. కానీ ఈ వాటికి పరిష్కారం కాలా. మళ్ళా ఏంటంటే అధికంగా మళ్ళీ ఇప్పుడు కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి ఇవాళ వీటన్నిటికీ చెక్ పెట్టే విధంగా, అదేవిధంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీసీ కులగణన, అదేవిధంగా జనగణన మీద కులగణన చేయాలని చెప్పి అనేక రకాలుగా జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో 143 కులాలు బీసీలు ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళకి ఏంటంటే ఈ రోజుకి ఈ యొక్క స్థానిక సంస్థల్లో కానీ ఎక్కడ కూడా వాళ్ళకి న్యాయం జరగడం లే. అనేక రకాలుగా వాళ్ళు ఏంటంటే పదవుల దగ్గర ఏంటంటే వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ ఆ కులగణనతో పాటు కులగణన చేసి వెంటనే దానికి పరిష్కారం చూపి బీసీలకి న్యాయం చేయాలని చెప్పి ఇక్కడ ఏంటంటే సిపిఐ కానీ ప్రజా సంఘాలు కానీ కోరుకుంటా ఉన్నాయి. దానికోసంగా ఉద్యమాలు చేస్తూ ఉన్నాయి. ఆ ఉద్యమాల్లో కొనసాగింపుగానే ఈ రోజు ఏమంటే ఇక్కడ ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమాలు అది దేశవ్యాప్తంగా కూడా పిలుపునిచ్చినటువంటి పరిస్థితి ఈ కులగణన మీద. కాబట్టి ఇవాళ ఆ కులగణన చేసి ఇప్పటికే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ అధికార పక్షంలో చేతుల్లో పెట్టుకొని అనేక రకాలుగా మోసాలు చేస్తూ ఉన్నారు. ఆఖరాకి ఎన్నికల ఈసీ కూడా వాళ్ళకి అనుకూలంగా ఉండి వాళ్ళ పరిస్థితికే వాళ్ళకి ఈ రోజు ఏంటంటే ఆ ఈసీ వాళ్ళ ప్రభావంతోనే ఈ రోజు ఏంటంటే అనేక కుట్రలు కుతంత్రాలు చేసి అనేక రాష్ట్రాల్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళ వాటన్నిటికీ వ్యతిరేకించే విధంగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ అదే విధంగా అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని, అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని రాబోయే రోజుల్లో ఇంకా ముందుకు పోవాలని చెప్పి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి మేము కోరుకుంటూ ఈరోజు ఏంటంటే ఇక్కడ ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.